అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనం ఎంతో ఇష్టంగా తినే చారు, పప్పుచారు, సాంబార్ల రుచికి ఏమాత్రం తీసిపోని రుచితో పాటు ఎన్నో పోషక విలువలు ఉండి వేసవికాలంలో ఎంతో చలువ చేసే ఈ పాతకాలం నాటి కడుగుచారు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఇంట్లో అన్నం వండుకోవడానికి వాడుకునే బియ్యాన్ని తీసుకోవాలి. అయితే పాలిష్ చేసిన బియ్యం కాకుండా తవుడు ఎక్కువ ఉండి ఎక్కువ పోషక విలువలు ఉండే పాలిష్ చేయని బియ్యం అయితే మరింత మంచిది. ఈ బియ్యంలో నీళ్లు పోసి ఇందులో ఉండే దుమ్మేదైనా ఉంటే పోయేలా పైపైన మాత్రమే కడగాలి. ఫస్ట్ కడిగిన ఈ నీళ్లను వంపేసిన తర్వాత చారుకి సరిపడినన్ని నీళ్లు పోసుకుని బియ్యాన్ని బాగా పిసికి కడిగి ఈ నీళ్లని వేరొక గిన్నెలోకి వడకట్టి తీసుకోవాలి. ఈ వచ్చిన నీళ్లతోనే మనం చారు తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో నలకలేమీ లేకుండా చూసుకోవాలి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్లు నూనె వేసి కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు, ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, ఒక ములక్కాడని కట్ చేసిన ముక్కలు, కొన్ని ఆనపకాయ ముక్కలు, ఒక చిలకడదుంపని కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో ఈ కూరగాయలే కాకుండా మనకి నచ్చిన ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. ఇవి ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇవి మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. అయితే ఇందులో వేసిన చిలగడదుంపల వల్ల ఇది అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇవి ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో నాలుగైదు బెండకాయల్ని కట్ చేసిన ముక్కలు, బాగా పుల్లటి మామిడికాయని కట్ చేసిన ముక్కలు వేసి మళ్ళీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఈ చారులో పులుపు కోసం చింతపండు రసం ఏమీ వేయం కాబట్టి తినే పులుపుకు తగ్గట్టు మామిడికాయ ముక్కల్ని మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మెత్తగా మగ్గిన తర్వాత పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసి మరోసారి బాగా కలిపి ఇంతకుముందు బియ్యం కడిగి పెట్టుకున్న కడుగు నీళ్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఈ రసమంతా చక్కగా మరిగే వరకు ఉడికించుకోవాలి. బియ్యం కడిగిన నీళ్లలో ఉండే స్టార్చ్ వల్ల ఇది ఈ మాత్రం చిక్కగానే ఉంటుంది. చారు ఇంకా చిక్కగా ఉంటే ఇష్టపడేవాళ్ళు అన్నం వార్చిన గంజిని కొద్దిగా వేసుకోవచ్చు. చారంతా ఇలా చక్కగా మరిగిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేయడం కోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు మూడు స్పూన్ల వేరుశనగ నూనె వేసి కాగిన తర్వాత పది వరకు మెంతి గింజలు, ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి ఇది కొద్దిగా వేగిన తర్వాత ఐదారు ఎండుమిర్చిలను కట్ చేసిన ముక్కలు, నాలుగైదు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచినవి వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఇది కూడా కొద్దిగా చిటపటలాడిన తర్వాత తాలింపు వేసుకోవడమే. రెగ్యులర్గా చేసుకునే రసంలో టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లం వేస్తూ ఉంటాం, కానీ ఇందులో వేసిన చిలకడ దుంపకుండే తీపి వల్ల బెల్లం వేసే అవసరం ఉండదు. మీకు ఇంకా తీపిగా ఉంటే ఇష్టపడేవాళ్ళు కావాలంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు లేకపోయినా కానీ ఎంతో రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పాతకాలం నాటి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.